డీజీసీఏ నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక పక్క పైలట్ల కొరత ఉందని తెలుసు, డీజీసీఏ నిబంధనలు పాటించాల్సి వస్తుందని కూడా ఇండిగోకు తెలుసు.
వాళ్ళకు ప్రాపర్ రెస్ట్ లేదు, వాళ్లకు ఫ్యామిలీ లైఫ్ లేదు. మనకు ఉన్న ఫ్లైట్స్ చేస్తానికే మనకు పైలట్స్ యొక్క షార్టేజ్ ఉన్నప్పుడు why should increase the flights?
ఒక మాటలో చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా, కేంద్ర విమానయాన శాఖ కూడా ఈ సమస్యను పరిష్కరించలేకపోయింది ఇన్ని రోజుల వరకు కూడా.
గవర్నమెంట్కైనా, డీజీసీఏకైనా, ఎయిర్లైన్కైనా కానీ ఒక లెసన్ లాగా ఉంటుంది. దీన్ని బట్టి ఇన్ ఫ్యూచర్లో మాత్రం నన్ను అడిగితే
ఇండిగో సంక్షోభం యావత్ దేశాన్ని ఒక కుదుపు కుదిపింది. అయితే తాత్కాలికంగా కొంత ఉపశమనం దొరుకుతున్నప్పటికీ కూడా ఇది ఈ సమస్యకు పరిష్కారం కాదు. ఇలాంటి సమస్య తిరిగి పునరావృతం కాదనేది లేదు. తీవ్ర స్థాయిలో ఇంతలా ప్రయాణికుల నుంచి వ్యతిరేకత వ్యక్తం అవడానికి కారణాలు ఏంటి? ఈ సమస్య గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు Telangana state aviation academy CEO captain SN Reddy గారు. అసలు ఈ సమస్యకు కారణాలు ఏంటి? రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి, ఎందుకు ఈ సమస్య వచ్చిందని మనం మాట్లాడదాం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సార్, ముఖ్యంగా ఇండిగో ఇష్యూ అనేది ఒక ప్రకంపనలే రేపింది దేశవ్యాప్తంగా. ఎందుకంటే అసలు ఈ సమస్య రావడానికి ప్రధాన కారణాలు ఏంటి?
ఒకటేమో IndiGo almost 65 to 70% of the domestic flights వాళ్ళే చేస్తున్నమాట. అందుకొరకు వాళ్ళ దగ్గర డిస్ట్రప్షన్, డిస్లొకేషన్ అంటే ఏంటి, మన దేశానికి 65 to 70% of the passengers are affected. అది అందరికీ తెలుసు. అది ఎందుకు వచ్చిందంటే దానికి 2-3 రీజన్స్ ఉన్నాయి. ఒక రీజన్ ఏమో డీజీసీఏ వాళ్ళు కొత్త రూల్స్ తీసుకొచ్చారు. కొత్త రూల్స్ ప్రకారంగా వాళ్ళు నైట్లో మిడ్ నైట్ నుంచి మార్నింగ్ 6 o'clock వరకు ఇన్ని రోజులు వాళ్ళు 4 ల్యాండింగ్స్ అంటే 4 సెక్టర్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు 2 ల్యాండింగ్సే చేయవచ్చు అని చేశారు. అదే కనుక మళ్ళీ ఏటీఆర్ మీద చేసేది ఉంటే 6 ల్యాండింగ్స్ ఉండే, 6 ల్యాండింగ్స్ నుంచి వాళ్ళు 2 ల్యాండింగ్ చేయాలంటే ఎంతో పైలట్స్ యొక్క కొరత వచ్చింది. ఆ పైలట్స్ యొక్క కొరత ఓవర్ నైట్ వచ్చేసే వరకు వీళ్ళకు చాలా కష్టమైంది. అఫ్కోర్స్ డీజీసీఏ వాళ్ళకు 1-1.5 ఇయర్ నుంచి ఇన్ఫార్మ్ చేస్తున్నారు, ఈ కొత్త రూల్ రాబోతుంది, మీరు ప్రిపేర్ కాండి, ఎక్కువ పైలట్స్ రిక్రూట్ చేసుకోండి ఇదని చెప్పారు. కానీ నేను మొదలు pilots overnight we cannot produce. It will take minimum 2 to 3 years for making a commercial pilot into a co pilot నుంచి క్యాప్టెన్ కావాలంటే కనీసం వాడు కమర్షియల్ పైలట్ కావటం కూడా 2 years అవుతుంది. తర్వాత కో పైలట్గా ఒక 2-3 years fly చేయవలసి వస్తే తర్వాత క్యాప్టెన్, అంటే అది 4-5 years వరకు అతడు క్యాప్టెన్ కమాండర్ అవుతాడు.
అంత టైం వీళ్ళకి లేదన్నమాట. క్వాలిఫైడ్ కమాండర్స్ వాళ్ళ దగ్గర దొరకలేదు, మార్కెట్లో ఇక్కడ లేరు. ఇదివరకు కూడా ఒకసారి రెండుసార్లు ఇట్లా షార్టేజ్ వస్తే వాళ్ళు ఫారిన్ పైలట్స్ని తీసుకొచ్చిండ్రు యాజ్ ఎ క్యాప్టెన్స్గా. వాళ్లకు జీతాలు ఫారిన్ కరెన్సీలో ఇవ్వవలసి వచ్చింది, డాలర్స్లో, పౌండ్స్లో, యూరోల్లో ఇవ్వవలసి వచ్చింది. వాళ్ళకు తీసుకొస్తే వాళ్ళకు హోటల్ అకామిడేషన్ 5 స్టార్ హోటల్లో పెట్టాలి, అదొక పెద్ద ఎక్స్పెండిచర్. వాళ్ళు 2 మంత్స్ ఫ్లై చేస్తే వాళ్ళకి 2 మంత్స్ లీవ్ ఇవ్వాలి. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎయిర్లైన్స్ కొరకు. అందుకొరకు వాళ్ళు అంత ఇంట్రెస్ట్ తీసుకున్నట్టున్నది, లేకపోతే తీసుకున్నా కానీ వాళ్ళకి పైలట్స్ దొరకలేదో ఏమో. దాంతో పైలట్స్ యొక్క కొరతతోటి ఈ కొత్త రూల్స్ ప్రకారంగా ఫ్లైట్ చేయడం వాళ్ళకు చాలా కష్టమైంది.
ఈ కొత్త రూల్స్ ఎందుకు పెట్టారండి? ఈ పైలట్ల విశ్రాంతి విషయంలో ఈ గందరగోళం ఏంటి? అసలు అంత విశ్రాంతి అవసరమా పైలట్లకి? మీరేమంటారు?
నేను 30-40 ఏళ్ళ ముందు చూసినాను. అప్పుడు ఈ విశ్రాంతి కొరకు రూల్సే లేకుండే. సో మేము డే ఫ్లై చేస్తాము, నైట్ ఫ్లై చేస్తాము, ఇవాళ ఫ్లై చేస్తాము, మళ్ళీ రేపు ఫ్లై చేస్తాము, నైట్లో ఫ్లై చేస్తాము, డే ఫ్లై చేస్తాము. అప్పుడు ఈ రూల్సే లేకుండే. ఏమైందంటే ఇట్లా అయ్యే వరకు పైలట్స్ యొక్క ఫ్యాటిగ్ వచ్చి కొన్ని యాక్సిడెంట్స్ అయినాయి. యాక్సిడెంట్స్ అయ్యే వరకు కొత్త కొత్త రూల్స్ వస్తున్నాయి. అయితే that is in the interest of safety, safety of aircraft, safety of passengers. That is a very important thing to come. కానీ ఇక్కడ అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ఈ డీజీసీఏ కొత్త రూల్ వచ్చటము, షార్టేజ్ ఆఫ్ పైలట్స్ ఉండటము, ఇంకొకటి ఈ వింటర్ సీజన్ తోటి విజిబిలిటీ తగ్గుతుంది. మోస్ట్లీ నార్త్ ఇండియాలో అయితే కంప్లీట్గా ఈ 3-4 నెలలు సీజన్లో చాలా విజిబిలిటీ తగ్గిపోయి ఎన్నో ఫ్లైట్స్ డైవర్ట్ అవుతుంటాయి, క్యాన్సిల్ అవుతుంటాయి. ఈ డిస్ట్రప్షన్ ప్రతి సంవత్సరం ఉంటుంది, ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే ఆ సీజన్లో అటువంటి పూర్ విజిబిలిటీ సీజన్లో ఈ కొత్త రూల్స్ వచ్చడము సాధారణంగా ప్రతి వింటర్లో ఫ్లైట్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఎక్కువ డిమాండ్ ఉంటుంది కనుక ఎక్కువ ఇంట్రొడ్యూస్ చేస్తారు. ఇండిగో ఎయిర్లైన్ వాళ్ళు ఎక్కువ ఫ్లైట్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తారు. అది వాళ్ళు చేయకపోనుంటారు. అది చేసే వరకు ఏమైంది, three sides they are affected. One is due to the poor visibility, one is due to shortage of pilots as per the new rules, and third thing is they have increase the flights.
ఈ కొత్త రూల్స్ ఏంటి సార్? డీజీసీఏ పెట్టిన కొత్త రూల్స్ ఏంటి పైలట్స్?
కొత్త రూల్స్ ఏమంటే ఇప్పుడు వాళ్ళు నైట్లో మిడ్ నైట్ నుంచి మార్నింగ్ 6 o'clock వరకు ముందు A320లో అయితే 4 ల్యాండింగ్స్ అంటే 4 సెక్టర్స్ చేయవచ్చు అనమాట. తర్వాత ATR అయితే 6 ల్యాండింగ్స్ అంటే 6 సెక్టర్స్ చేయవచ్చు. ఇప్పుడు వీళ్ళు కొత్త రూల్స్ ప్రకారం ఓన్లీ 2 సెక్టర్స్ చేయవచ్చు అనమాట. దాంతో ఏమైంది, ఇప్పుడు డబుల్ త్రిబుల్ పైలట్స్ అవసరం ఉంది. విన్నారా? అప్పుడు ఒక పైలట్ 6 ల్యాండింగ్ చేస్తుండే, ఇప్పుడు రెండే ల్యాండింగ్ అనే వరకు ఎంత డిఫరెన్స్ వచ్చింది చూడండి. దాంతో చాలా కొరత వచ్చేసింది, చాలా shortage of pilots and pilots requirement అది ఇంక్రీజ్ సడన్లీ. ఇంకొకటి, ఇప్పుడు వారానికి ఒక్క దినం అంటే 24 అవర్సే వాళ్ళకి రెస్ట్ ఉండే. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే దాన్ని 48 అవర్స్ రెస్ట్ చేసాం, 2 days.
2 days.
ఇప్పుడు ఒక ఆఫీస్ పోయేవాళ్ళు మీరు చూసినారు, సాటర్డే సండే 2 రోజులు వాళ్ళకి off.
Yes, software employees.
Software employees అయినా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంప్లాయీస్ అయినా కానీ, ఆల్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అందరూ 5 రోజులే పనిచేస్తారు. మరి ఈ పైలట్స్ చేసేది అంత స్ట్రేనియస్ డ్యూటీస్ చేస్తుంటే, నైట్ అంతా ఫ్లై చేస్తే నైట్ అంతా నిద్ర లేకుండా చేస్తుంటే, మరి వాళ్లకు రెస్ట్ పీరియడ్ ఎక్కువ ఉండాలి, లేకపోతే సేఫ్టీ ఎఫెక్ట్ అవుతుంది అని అది ఒక స్టడీ చేసి దాని ప్రకారంగా డీజీసీఏ రూల్స్ పెట్టిండ్రు. అది మంచిదే. దాంతో ప్యాసింజర్ యొక్క సేఫ్టీ, ఎయిర్క్రాఫ్ట్ యొక్క సేఫ్టీ ఇంప్రూవ్ అవుతుంది, అది చాలా మంచిదే. కానీ ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు ఆ రూల్స్ ఇప్పుడు తెచ్చడము, ఇప్పుడే వింటర్ సీజన్ నుండి పూర్ విజిబిలిటీ ఉండటము, ఇప్పుడే వాళ్ళు ఎయిర్లైన్ వాళ్ళు ఫ్లైట్స్ ఎక్కువ ఇంక్రీజ్ చేస్తాం. అదైతే వాళ్ళ చేతులు ఉండే, వాళ్ళు చేయకపోనుండ్రి. కానీ వాళ్ళు చేసే వరకు ఇప్పుడు ప్రాబ్లం ఏమొస్తుందంటే ఈ 3 సిచ్యువేషన్స్ తోటి పైలట్ షార్టేజ్ ఉండి ఎన్నో ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయవలసి వచ్చింది.
గతంలో కంటే కూడా పైలట్ల మీద ఒత్తిడి పెరుగుతోందా? కారణం ఏంటంటే ఎందుకు పెరుగుతుంది? ఎక్కడ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు? ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఒక పైలట్ ఒక నెలకు 50-60 గంటలు చేస్తే అంత స్ట్రెస్ ఉండదు. ఇప్పుడు వాడిని 80 గంటలు చేయిస్తున్నారు. ఒక నెల ఏదో 84 గంటలు, ప్రతి నెల 80 గంటలు చేసే వరకు వాళ్ళకు ప్రాపర్ రెస్ట్ లేదు, వాళ్లకు ఫ్యామిలీ లైఫ్ లేదు, వాళ్లకు ఈ యొక్క స్ట్రెస్ తోటి ఎంతోమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కొంతమందికి లేని వాళ్ళకు బీపీలు వచ్చినాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి అన్నమాట. దాంతో ఇవన్నీ taking into consideration, mainly in the interest of safety, వాళ్ళు వీళ్ళకు రెస్ట్ ఎక్కువ కావాలి, ఈ నైట్ ల్యాండింగ్స్ ఎక్కువ చేయకూడదు, చేసేది ఉంటే స్ట్రెస్ తోటి వాళ్ళు ఇట్లా ఇప్పుడు మనం ఎంతోమంది డ్రైవర్స్ డ్రైవ్ చేసుకుంటా రోడ్డు మీద ఇట్లా ఒక నిమిషం కన్ను క్లోజ్ చేసేవారు పోయి చెట్లకు తెలియో రోడ్డు బయటికి పోయి యాక్సిడెంట్స్ అయినాయి కదా. అట్లనే ఇక్కడ కూడా యాక్సిడెంట్ అయ్యే పాసిబిలిటీస్ ఉంటాయని as a safety measure they have introduce the new rules. That is good in the interest of safety. కానీ వాళ్ళు ఇదే కనుక ఇంకో 3 మంత్స్ తర్వాత ఇంట్రడ్యూస్ చేస్తే ఇంత ఇంపాక్ట్ ఉండకపోతుండే. ఇప్పుడు వీళ్ళకు ఆ third factor of poor visibility ఉంది. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలంటే ఫ్లైట్ 6 గంటలకు పోవాలి. వాళ్ళు 6 గంటల నుంచి ప్యాసింజర్స్ వస్తారు, పైలట్స్ వస్తారు, శంషాబాద్కి వచ్చి వెయిట్ చేస్తుంటారు. అప్పుడు వాళ్ళకు మెసేజ్ ఏమొస్తుంది కానీ ఢిల్లీ విజిబిలిటీ చాలా పూర్గా ఉన్నది, ఇది ఇంప్రూవ్ అవటం కొరకు ఇంకా 3-4 అవర్స్ అవుతుంది, మీరు 3-4 అవర్స్ వెయిట్ చేయాలి.
ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ వచ్చింది సార్? అంటే డీజీసీఏ నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక పక్క పైలట్ల కొరత ఉందని తెలుసు, అది ఒకటి కనిపిస్తుంది, అక్కడ ఒక ప్రశ్న కనిపిస్తుంది. మరొకటి, డీజీసీఏ నిబంధనలు పాటించాల్సి వస్తుందని కూడా ఇండిగోకి తెలుసు. కాబట్టి ఇక్కడ ఒక పక్క ఇండిగో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది, ఇంకో పక్క డీజీసీఏ నిర్ణయంలో ఆ లోపం కనిపిస్తుంది. ఏంటండి, ఎందుకు జరిగింది ఇది?
వీళ్ళకు 1.5 ఇయర్ నుంచి డీజీసీఏ వాళ్ళు చెప్తున్నారు, కానీ వీళ్ళు అంత ప్రిపేర్ చేయలేదు, సీరియస్నెస్గా చేయలేదు. సీరియస్గా చేసి వీళ్ళు పైలట్స్ రిక్రూట్ చేసడము, లేకపోతే ఫారిన్ పైలట్స్ని తీసుకొచ్చి అరేంజ్మెంట్ చేసడం, ఇది చేసుకోండి. మన పైలట్స్ దొరికేదానిక ఫారిన్ పైలట్స్ పెట్టుకొని వాళ్ళు అన్ని ఫ్లైట్స్ మేనేజ్ చేయగలుగుతారు. కానీ అది వాళ్ళు చేయలేదు.
అంటే ఇండిగో ఎలా ఉన్నా డీజీసీఏ అయినా ప్రయాణికుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి కదా.
అవును, అదే ఒక తప్పు ఏమైందంటే వీళ్ళు ఇండిగో వాళ్ళు ప్రతి సంవత్సరం వింటర్ సీజన్లో ఫ్లైట్స్ ఎక్కువ చేసినట్టు ఈసారి కూడా ఫ్లైట్స్ ఎక్కువ చేసిందన్నమాట. అది చేయకపోయినట్టు వాళ్ళు ఎప్పుడైతే మనకు ఉన్న ఫ్లైట్స్ చేస్తానికే మనకు పైలట్స్ యొక్క షార్టేజ్ ఉన్నప్పుడు why should increase the flights? That is where we can blame the airline. But DGCA వాళ్ళు ఇంట్రడ్యూసింగ్ ఈ సీజన్లో ఎప్పుడైతే వాళ్ళకి తెలుసుగా అంటే ప్రతి సంవత్సరం ఈ యొక్క లో విజిబిలిటీ తోటి వింటర్లో ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతుంటాయి. ఇంకా దీంతో ఇంకెక్కువ క్యాన్సిల్ అవుతాయి అనేది వాళ్ళకు కూడా తెలియాలి కదా. తెలిసి వాళ్ళు ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేయకుండా ఇంకో 2 months 3 months introduce చేసేదంటే ఈ కొరత ఓన్లీ కో పైలట్స్ యొక్క షార్టేజ్ ఉంటుండే. కానీ ఇప్పుడు ఈ మూడు సిచ్యువేషన్స్ ఒక దగ్గర వచ్చే వరకు చాలా కయాస్ వచ్చేసింది, చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి.
టికెట్ కౌంటర్ దగ్గర కానీ విపరీతమైన గొడవ, హంగామా, వాళ్ళు గ్లాసులు పగల కొట్టడం, పైకెక్కి అరవటం, కేకలు వేయడం, అంతలా సహనం కోల్పోయారు ప్రయాణికులు. ఒక మాటలో చెప్పాలంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా, కేంద్ర విమానయాన శాఖ కూడా ఈ సమస్యను పరిష్కరించలేకపోయింది ఇన్ని రోజుల వరకు కూడా.
వేరే ఎయిర్లైన్స్ లేదు, ఓన్లీ ఇండిగోకి ఎందుకు వచ్చింది అన్నది ఒక ప్రశ్న వస్తుంది. దానికి ఏంటంటే ఇండిగో ఇప్పుడు వాళ్ళ దగ్గర ప్రతి పైలట్ను వాళ్ళు దాదాపు 90% are 100% utility చేసుకున్నారు వాళ్ళు. వేరే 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 ఎయిర్లైన్లో కూడా వాళ్ళు 60% 70% యూజ్ చేసినారు. ఈ కొరత రాకుండా వాళ్ళు ఇంకా 30% ఉంది కనుక దానిలో కూడా వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని వాళ్ళ ఫ్లైట్స్ ఏం ఎఫెక్ట్ కాలేదు. కానీ ఇండిగో వాళ్ళు మాత్రం వాళ్ళు ఇదివరకే 90 to 100% use చేస్తున్నారు కనుక వాళ్ళ దగ్గర ఇక స్పేసే లేదు ఇంకా ఎక్కువ యూజ్ చేస్తాం కనుక. కానీ నేను చెప్పినట్టు పైలట్స్ను తయారు చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే కొత్త పైలట్స్ని తీసుకోవాలి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళు ఒక 2-3 ఇయర్స్ కో పైలట్గా ఫ్లై చేయాలి, తర్వాత వాళ్ళు క్యాప్టెన్ కావాలి, క్యాప్టెన్ అయిన తర్వాత మళ్ళీ ఎన్నో ట్రైనింగ్ చెక్స్ ఉంటాయి, అదొక 2-3 మంత్స్ చెక్స్ ఉంటాయి. ఇవన్నీ చేస్తాం కూడా టైం పడుతుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అయితే ఈ టైంలో వాళ్ళు ఆ అడిషనల్ ఫ్లైట్స్ ఏవైతే చేసిండ్రో అవి చేయకపోతుండే. అవి చేయకపోయేది ఉంటే ఇంట్లో వాళ్ళకు 30 to 40% problem ఉండకపోతుండే. ఇంకొకటి, ఈ వింటర్ సీజన్ కాబట్టి ఇంకో 30-40% ప్రాబ్లం. దాంతో ఇక కయాస్ వచ్చేసింది. నాకు తెలిసినండి, ప్యాసింజర్స్ మేము ఏదైనా ఒక ఫ్లైట్ డిలే అయితేనే వాళ్ళకి ఎంత ఇన్కన్వీనియన్స్ అయితే మేము చూస్తాము. కొంతమంది పాపం ఇంటర్వ్యూస్ పోయేటోళ్ళు ఉంటారు, ఉద్యోగాల కొరకు పోయేటోళ్ళు ఉంటారు, మీటింగ్స్ పోయేటోళ్ళు ఉంటారు, పెళ్లిళ్ళ కొరకు పోయేది ఉంటుంది. కొంతమంది ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు పాపం డెలివరీస్కి వాళ్ళ తల్లిగారింటికి అట్లా పోయేటోళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉంటారు. ఎంతోమంది అక్కడ వేరే హాస్పిటల్స్కు ఆపరేషన్స్ కొరకు, ట్రీట్మెంట్ కొరకు పోయేటోళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళకు కష్టమై ఒక ఎయిర్పోర్ట్ ఏదైతే మనం ఒక 50 ప్యాసింజర్ కెపాసిటీ ఉన్నదో వాళ్లకు 1 లక్ష కెపాసిటీ అయ్యే వరకు పాపం నీళ్ళు కూడా దొరకడం కష్టమవుతుంది. కూర్చుంటాం కూడా సీట్లు ఉండవు. టాయిలెట్స్ యూజ్ చేయాలంటే పెద్ద క్యూస్ ఉంటాయి. ఆ రెస్టారెంట్స్ వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు అంటారు మా ఫుడ్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఇంతమంది కొరకని కేటర్ చేయలేదు. వాళ్ళు ఏదో 50,000 అంటే చలో 60,000 కొరకని పెట్టవచ్చు. కానీ ఇక్కడ సడన్గా లక్ష మంది వచ్చే వరకు వాళ్ళకు కూడా కష్టమవుతుంది.
సో భవిష్యత్తులో ఇలాంటి సంక్షోభం రాదు అని మనం చెప్పలేము.
ఇప్పుడు అయిన ఈ యొక్క పొరపాట్లతోటి this gives a lesson to us. గవర్నమెంట్కైనా, డీజీసీఏకైనా, ఎయిర్లైన్కైనా కానీ ఇది ఒక లెసన్ లాగా ఉంటుంది. దీన్ని బట్టి ఇన్ ఫ్యూచర్లో మాత్రం నన్ను అడిగితే డీజీసీఏ వాళ్ళు ఏదైనా ఇటువంటి చేంజెస్ చేస్తే ఈ వింటర్ సీజన్లో చేయకూడదు. ఒకటి ఈ ఎయిర్లైన్ వాళ్ళు వింటర్ సీజన్లో అడిషనల్ ఫ్లైట్ చేసిండ్రో వాళ్ళు అడిషనల్ ఫ్లైట్ చేయకుండా దాంతో కొంచెం కమర్షియల్ వాళ్ళకి లాస్ అవుతుంది అంతే. కానీ ఇన్కన్వీనియన్స్ కాదు ప్యాసింజర్స్కి. ఇక్కడ ఏమైందంటే కమర్షియల్ లాస్ అయింది, ప్యాసింజర్స్కి ఇన్కన్వీనియన్స్ అయింది, ప్యాసింజర్స్కు చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్ పోయేటోళ్ళు పాపం వాళ్ళకు కొంతమంది వీసా ఎక్స్పైర్ అవుతుంటాయి, కొంతమందికి అక్కడ ఆ టైంకు పోయి జాబులు చేరేది ఉంటుంది, కాలేజీలు చేరేది ఉంటుంది. ఇది చాలా ప్రాబ్లమ్స్ అండి. నాకు తెలుసు, ఒకసారి నేను చికాగోలో ఉన్నాను. అప్పుడు అక్కడ స్నో బాగా చాలా పడ్డది. పడి ఒక 10 ఫ్లైట్స్, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినాయి. 10 ఫ్లైట్స్ అంటే 10 ఇంటూ 400 పెట్టుకోండి. అంతమందికి వాళ్ళ దగ్గర నైట్ అకామిడేషన్ పెట్టాలంటే హోటళ్ళలో అకామిడేషన్ లేదు. వాళ్ళ హోటల్ పోవాలంటే కూడా బాగా స్నో పడుతుంది, పోవటం కూడా కష్టం ఉన్నది. ప్లస్ వీళ్ళు అరేంజ్ చేసాలి. సో అట్లా అటువంటి అడ్వాన్స్ ప్లేస్లనే కమ్యూనికేషను ఉన్న ఈ ఫెసిలిటీస్ కొరకు డిఫికల్టీ అది. ఇంకా మన దగ్గర ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. అది that is anticipated. And ఇటువంటి సిచ్యువేషన్ రాకూడదంటే ఈ త్రీ ఆస్పెక్ట్స్ చూసుకోవాలి ఇన్ ఫ్యూచర్.
ఈ ఇండిగో సంక్షోభంలో అటు డీజీసీఏ నిర్లక్ష్యం కూడా కొంత కనిపిస్తుంది. మరోపక్క ఇండిగో కూడా ఆ సర్వీసెస్ని పెంచుకోవడం వల్ల అది కొంత తీవ్ర ఇబ్బంది కలిగించింది.
Definite.
మరోపక్క ఏదైతే ఈ వింటర్ సీజన్ కూడా ఒక పక్క ఉన్న సమస్యను మరింత పెంచింది. ఇలా ఇదే సమస్య తిరిగి పునరావృతం కాదా అంటే ఇప్పుడున్న ఏదైతే అనుభవం ఉందో దీన్ని దృష్టిలో పెట్టుకుని డీజీసీఏ కూడా ముందుకెళ్తే ఇలాంటి సమస్య తలెత్తదు. లేదంటే ఇలా అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు తప్పు అంటున్నారు కెప్టెన్ ఎస్ఎన్ రెడ్డి గారు. శేష ABP Desam, హైదరాబాద్.